హాయ్ ఎప్పుడా.
చాలా రోజులైంది పొలం కాడికి రాక. ఈ మధ్యన అటు ఇటుగా నెల రోజులైంది. స్థితిగా పడ్డది చూడవు దెబ్బ తాకింది.
తాకిందారా?
నెల రోజులు అవుతుంది అనుకుంటా అటు ఇటుగా. నెల రోజుల తర్వాత వచ్చినాము. వరి చేసి పొట్టకు వస్తుంది ఇప్పుడిప్పుడే, ఇంకా రాలే పూర్తిగా, మొత్తం మొత్తం దెబ్బ తాకింది ఆడ.
ఏడు తాకింది? మరి ఎంత పొంగల్ పట్టింది కిందికి పోయేది నిన్న.
ఓకే, విషయం ఏం కూర్చొని కూర్చొని కొంచెం ఏమంటారు మైండ్ అంతా డిప్రెషన్కి ఇట్లా వెళ్ళిపోయింది అనమాట.
చూద్దాం దారా.
అట్లా అని చెప్పేసి కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని చెప్పేసి ఇట్లా పొలం కాడికి వచ్చినాము. అట్లా అన్నమాట. ఇంకా స్మితికా దెబ్బ తాకిందారా?
అవురా.
ఏదిరా
ఏంటిది?
ఇంకా మీకు చూడు దెబ్బ తాకిందేమో.
తాకింది, ఏం చేస్తాం?
తాకితే ఏం చేస్తావు?
ఏడ తాకిందిరా?
మందు పెడతారు.
గిన్న ఇంటికి రంగు మందులు
లాస్ట్ అవుతుంది ఎప్పుడు వేసుడు నాటు. అక్కడ కనబడుతున్న పొలాలన్నీ అయితే ఆల్రెడీ కోతకు వస్తాయి దగ్గర దగ్గరలో. ఇంకొక 15 రోజులు 20 రోజులు అయితే అటు ఇటుగా నెల అనుకోరాదు, నెలైతే వస్తాయి. లాస్ట్కి వచ్చేది మా పొలం అనమాట. మా బాయ్
కాలొస్తే
బాయ్ మరి ఏది ఇది బావిలో నీళ్ళు అయితే సగమే ఉన్నాయి మొత్తం. అసలు వర్షం కొట్టింది కాబట్టి ఇంత నిండిందేమో మరి. మామూలుగానైతే ఇంతగానో నిండడం చాలా కష్టం. రుచిత పటేల్ హాయ్.
రుచితనా?
రుచితక హాయ్ చెప్పు నాని, హాయ్ చెప్పు. సింగర్ రుచిత గారు హాయ్ అండి. సింగర్ రుచిత వచ్చి ఏం చేస్తుంది చూడు, పేర్లు చూస్తుంది.
పాపం నన్ను ఎప్పుడు వీలు.
గీకేసినాకనే అవుతుంది. విష్ణు హాయ్.
దా దా. నీకున్నాయి రేమన్నా?
Tea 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 tea. ఆడ ఇంటికాడనే ఎంత ఇట్లా అవుతుందని చెప్పేసి వచ్చినావు.
లేదు.
ఇక్కడ ఎంజాయ్ చేయకుండా నువ్వు గిడ వచ్చి పెయింట్ చూస్తే ఏం లాస్ నాకు అర్థం కాదు. చెప్పు.
ఇది ఎంజాయ్ అయిపోయింది. ఇక్కడ గడ్డిగా అయిపోతావు కొడవలు తెచ్చి.
వడ్ల పండి ఘోరం గడ్డ అయింది. ఇంత గడ్డ. ఈ వడ్ల పండి గడ్డి పెరిగింది బాగా. ఆల్రెడీ మా lasya మా రితిక్ గాడు ఇద్దరు పడ్డారు డమ్మ డమ్మ.
అవును, అసలు అది అర్థమే కాలేదు.
షార్ట్ వీడియోలో పెడతారు. ఏమర్థం కాలేదు ఏముందని.
అక్కడ అది ఉందని. ఏమంటారు, ఆడ ప్లేస్ ఉందని పడతామని.
దాన్ని ఏమంటారు అంటే గావ్ అంటారు.
గావా?
నీళ్ళు పోవడానికి తీస్తారు, గాలిమంటారా
గావు కాదే, గల్మాని బిత్రి.
మరి.
ఇక్కడ సిటీలో పుట్టచ్చు నువ్వు.
అబ్బా ఏమో నాకే చెప్తున్నావు నువ్వు.
మరి గల్మదేనా?
ఇంకా పోమయ్యా చదువురి.
సూపర్ సూపర్ సూపర్
తుప్పరా? తుప్పరేంద్రు?
సూపర్ సూపర్
తుప్పర అంటున్నా ఏంటిరా
సూపర్
సూపర్.
అంటే? తుప్పరంటే ఏందిరా నాని?
సూపర్ సూపర్.
సూపరా? ఓకే పద. నిన్ను ఎవ్వరు ఎత్తుకోరు.
మళ్ళా కింద పడతలేదు.
సితికా మళ్ళా కింద పడతావా?
పండు మామత
పడతావా? పడతావా? మా నీకు పడాలని అనిపిస్తుందా?
సితిగా నడవాలి ఇప్పుడు.
సింతిక నడతావరా?
ఇప్పుడు నేను ఎత్తుకోవాలి.
నడుస్తావా? అమ్మా సింతిక నడుతారు.
సితికేని పొక్కలు
రితిక్ గాడైతే ఇప్పుడు రోడ్ల పాటు రన్నింగ్ చేస్తాడంటే వాడే ఫస్ట్ వస్తాడు ఇప్పుడు అందరికన్నా. ఏమంటారా వాడికి? ఏమంటావురా?
ఉరుకురుకే గిల్లాడు
ఎట్లా పడ్డావు ఇప్పుడు? డమాలని పడ్డావా?
మొత్తం ఇట్లా.
ఏ ఇట్లా చూసిపోతామని వచ్చినాం. గీ ఒడ్డుకు అయిపోయినావు, ఘోరంగా ఉన్నది గడ్డడ. ఇదే 2 సార్లు పడ్డారు వీళ్ళు. వాడు పడ్డాడు, ఈమె పడ్డది. అది ఏర్పడతలేదు అసలు, పడ్డది
మరి మందు కొడతారు కదా అట్లా పడితే
కొట్టలేరుగా. బర్రె ఉంటే కొట్టకుండా ఇట్లా బర్రె కోసుకోతే అసలు ఒకప్పుడు మందే లేదు, ఇప్పుడు మందు వచ్చింది.
మొత్తం సరిపోతుంది
కోతులు ఫ్రెండ్స్, ఇగో గీడున్న చూడు, ఇగో గడ్డని ఇంకా మస్తు కోతున్నాయి. ఇగో గీడున్నది ఇగో కోతి, కోతి స్నితిక కోతి అది.
అవి
అవరా స్నితిక?
కోతి ఆ కోతిని కాల్ చేసిన
కోతి పోదాం.
కోతి కోతి మా
కోతి కోతి మామన
సరే ఓకేనా?
కోతి మామ.
Same place.
అమ్మో
చలో చలో సేమ్ ప్లేస్.
వాడు కోతులు ఎదుగుతకెలా మీరు ఉంటా, మీరు ఓరు రాపురు.
కోతులు ఉంటే నిన్నేమంటున్నాయి? సరే మరి స్నితిక రారా, నా ముంగడే కుదరా. నేను కూడా ఎత్తుకోనా?
నా మెడలు పట్టుకుంది
అరే మమ్మీ నాట నువ్వు ఎత్తుకొని రారా స్నితిక.
అమ్మ కోతులు ఉన్నాయాడా?
ఉంటే రెడీ. ఎక్కరా రితిక,
ఎక్కేసి
ఎక్కినా.
ఎక్కరా గట్లనే ఎక్కుడు. నా బొండికాయ ఇస్తాను లేకపోతే. కాలు మీదకేయి, కాలు మీదకేయిరా.
ఇంటికి పోయి పోదాం పరి పచ్చ పెడదాం.
ఓ ఓకే మరి పా, పద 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 ఎక్కురా. సరే రితిక్ నడుచుకుంటూ వస్తాడు, నేను చేతి పట్టుకో.
అబ్బా
దిగు దిగు.
ఉంది మరి మంచిగా ఎక్కు ఎక్కు మీదకి ఎక్కు.
ఎక్కురా అంటే ఎక్కుతలేవు మరి, నడుచుకుంటూ వస్తాడు ఏం కాదు.
ఎక్కుతాడు ఎక్కు.
ఏ మేము వెళ్ళిపోతున్నాం,
మరి ఎక్కడికి ఆగు.
ఆగినాం.
ఎట్లా తాటొస్తుంది ఇడికెళ్ళి.
ఏ వీళ్ళిద్దరు మళ్ళా పడబోతున్నారు, మరి మళ్ళీ తీయబోతున్నాము. మెల్లరారా రితిగ్గా, ఆగో.
మళ్ళీ.
ఇగో నేను వెనక ఇగో చూడకుండా నడుచుకుంటూ పోతున్నా.
వాడాలి.
నేను అట్లా పడనుగా, మీరే పడతారు.
చెప్పులు జారుతున్నాయి.
నావి కూడా జారుతాయి. మమ్మీ పట్టుకుంటుంది రారా. ఆగినా? ఓ ఓ ఏం రా స్నితికా, వీళ్ళు ఉట్టిగానే భయపడుతున్నారు.
అందుకే మరి.
అందుకే మరి ధైర్యం ఉండాలంటారు కదా. స్నితికాకున్న ధైర్యం లేదు మీకు.
ఏం లేవు కదరా.
ఏమైందిరా స్నితికా? ఉన్నా కదా, ఆగినరా పిచ్చి. కూతురు అయితే వరంతా ఇగో ఎట్లా చేసినాయి చూడు, ఖరాబ్ చేసినాయి. ఆగో చెట్టు మీద కోతురు ఎట్లా ఊపుతుందో చెట్టును. ఉర్రి అక్క పడ్డం రా, పడ్డం రా, పడలేం రా రితిగ్గా, మేము పడలేము. ఇగో గిడ పొక్కున్నది చూసుకుంటారు. ఆగినమే. ఇగో గిడ పొక్క అక్కడ ఆగుతున్నాం అందరు. ఇగో గిడ పొక్కుంది, ఇగో గిడ. ఆ రితిగ్గా ఎంత పని అయిపోయిందిరా.
అయిపోయింది.
రితిక్ నీకు విషయం చెప్పన్నారా? నేను ఇక్కడ దించేసి నన్ను ఎక్కించుకోను. అత్తున్నా అత్తున్నా. చలో ఇది ఎక్కడ భయం అవసరం లేదు, డాడీ ఉన్నాడుగా. భయపడరా. ఈ ఎక్కడి నుంచి దొరికిరా నాకు అంత పిరికి పిత్తులు. ఆగు నేను అత్తున్నా చింతకని మీను ఉండరా, నన్ను ఎక్కించుకుంటా. మా మమ్మీ అంతే, కొడుకులు అంతే. ఆగే నేను అత్తున్నా.
పట్టుకో.
అందరికందరూ అంతే ఉన్నారు రా బాబు.
అయిపోయింది, అంతా బురద అంటుంది.
మరి అంటదా మీ చేసే పనులకు? ఆగురా, ఎక్కకు, అట్నే పట్టుకో. అంత బురద అంటిస్తున్నావు ఆల్రెడీ. సీతికా నడరా, ఇక మొత్తం బురద అంటిచ్చిర్రా. ఇగో పర్నాని
నేనే ఉంటుంది
చలోపా. సీతికా పాడేవు మెల్లేవు,
కాళ్ళు ప్యాంట్ అంతా తుక్కు తుక్కు అయింది.
ఎట్లా పడతావు? పద పద పద.
నేను గడ్డి తీసుకున్నావే, తింటావేంటి?
నీకు పెడతా,
జో.
పోలీసార్ నోట్, పోలీసార్ నోట్.
ఫోన్
జో పంట అంతా నాశనం చేస్తున్నాయి ఇవి అబ్బని. జో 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 స్కే స్కే స్కే. రితిక్గా ఏడికి ఎక్కుతున్నావురా? నిన్ను నేను పట్టుకున్నాను వెక్కిగా. చితికా జో నడుచుకుంటూ పోతారా ఇక? అమ్మో చితిక రితిక్ గాడు డిమ్మో కదా రితిక్గా, నువ్వు డిమ్మో. బండి ఎక్కుడు, అది మళ్ళీ తీయనీకి రాదు.
బురద అంటుంది.
అదే బండి.
ఉండండి ఇక పోయినాక కానీ
బురదంటింది అలా వస్తే నీకు. మళ్ళీ వచ్చు ఇంకా. అవురా?
ఇప్పుడైతే మంచిగా ఆడలేను.
అయ్యో
పర్లేవా?
ఓకే.
ఉండు ఒక నిమిషం.
నీ అమ్మ పేర్లు, నీ పేర్లు పిచ్చేనా? అప్పటి నుంచి
ఈ అవ నువ్వేంది ఏడ పడతాడ పేలు చూస్తుంది అవ జీవితం.
మరి నాకు మళ్ళీ ఇటు దొరకడు.
కోతి అయింది, పేర్లు కొడుతుంది.
కోతి మంచి చెప్పిన.
చెప్పాను కోచ్ మరి కోచ్ వీడు కూడా పేర్లు అప్పుడు దసరా చెప్తుంది దగ్గర చెంపలు అలగకూడదు.
చెప్పు. ఎక్కుతా ఎక్కుతాను.
కొంచెం
కథ ఉన్నది వీళ్ళతో రితిక్గా.
కొంచెం మైండ్ కట్ it అవుతుంది అన్నట్టు. ఇలా మేడంకి చెప్తే సెట్ అవుతుంది కరెక్ట్గా, కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఆ పొలం కానించి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
బిగ్ మేడంకి చెప్తే
Bye bye
ఇంకా
Bye bye
bye bye Snitika, bye bye
big మేడంకి చెప్పంటావు.
bye
bye bye. Okay friends, bye.
ముందు
bye.
First time లైవ్లోకి వచ్చినాం అన్నమాట. లైవ్ అసలు ఎట్లుంటుంది ఏం కదా అని చెక్ చేద్దామని చూసి.
ఫస్ట్ టైమా? ఆల్రెడీ పెట్టినావు కదా, లైవ్ పెట్టినావు మొన్న
చెట్ లైవ్ ఎప్పుడు పెట్టలే మనం. ఇక దాని నేను పెట్టలే అనగా పెట్టినా అనగా అది ఇన్స్టానే, ఇది యూట్యూబ్.
ఇన్స్టాలో కదా, మరి ఇదేంలా? ఆహా.